నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NT Ramarao గారు ఈ తరం నటుల్లో గొప్ప నటులు. ఈ తరం నటుల్లో గొప్ప నటులని ఆయన ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, వాయిస్ మౌల్డేషన్స్ మనకి వీటితో పాటు ఇంకా ఒక అద్భుతమైన రుజువు మన దగ్గర ఉంది. ఏంటా రుజువు? ఆ రుజువు నేను మీకు చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు ఒకసారి మీరు ఆయన సినిమాలు రాఖీ, ఆ తర్వాత అశోక్ అని కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలు చూడండి. అసలు మనిషి ఒక 76 కేజీలు లేదా 86 కేజీలు బస్తా ఎలా ఉండిద్దో అలా ఉండేవాళ్ళు. అసలు కొంతమంది అయితే అప్పట్లో అసలు ఇతను ఎలా హీరో అయ్యాడ్రా అని కూడా నెగిటివ్ కామెంట్స్ కాదు, కామెంట్స్ రాశారు. బాలీవుడ్ నుంచి లేదా కొన్ని మన కోలీవుడ్ ఇవి ఉన్నాయి కదా, మాలీవుడ్ ఇవన్నీ, వీళ్ళందరూ కూడా అసలు ఇతను ఎలా నటుడయ్యాడు, ఆయన ఆకారం ఏంటి, గొప్ప ఇంటి నుంచి వచ్చాడు కాబట్టి నటుడయ్యారు అని కూడా మాట్లాడారు. అది నిజం. అలాంటి అతను యమదొంగ సినిమాతో దగ్గర దగ్గర ఒక 45 కేజీలు వెయిట్ తగ్గాడు. అది ఇంజక్షన్ చేసుకుని తగ్గారా, కష్టపడి తగ్గారా అని పక్కన పెడితే నటన మీద ఉన్న ఆ వ్యక్తికి మక్కువ అని మనకు అర్థమైంది. ఎంత ఇష్టం లేకపోతే అన్ని కేజీలు నష్టపోయి అంత సన్నంగా అయ్యి సినిమాలో కొనసాగుతూనే ఉన్నారు. ఆయన యమదొంగ సినిమాలో సన్నబడినప్పుడు చాలామంది అనుకున్నారంట, ఏముందిలే ఇంజక్షన్ ద్వారా కదా, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి పోతారు, లేదా ఇంకా లావు వచ్చేస్తారు, లేదా సన్నమైపోతారు అని చాలామంది అనుకున్నారంట. కానీ అలా అవ్వలేదు. టెంపర్ సినిమా వచ్చే నాటికి మంచి ఫిట్గా తయారయ్యారు. జైలవకుశ, టెంపరు ఇలా చాలా స్ట్రాంగ్గా అందంగా తయారయ్యారు. సరే, ఆ లుక్ చాలా అందంగా ఉంది కదా, బెటర్గా ఉంది కదా చూడటానికి అనుకున్నాం అందరం. కానీ మొన్న ఈ మధ్య జిమ్లో వర్కౌట్ చేస్తుంటే నిజంగా పిచ్చెక్కిపోయింది నాకు. ఆ డ్రాగన్ సినిమా కోసం జిమ్లో వర్కౌట్ చేస్తున్న వీడియో చూసినాక అసలుకి మనం అశోక్ సినిమాలో చూసిన NTR అయిన ఇతను, రాఖీ సినిమాలో చూసిన NTR అయిన ఇతను అని నాకు డౌట్ కూడా వచ్చేసింది. అందుకే ఆ వీడియోల్ని పక్క పక్కన పెట్టి మీకోసం వీడియో చేస్తున్నా, ఆ ఫోటోల్ని. అసలుకి బ్రూస్లీ అనే అతను ప్రపంచంలోనే గొప్ప ఫైటర్, 32 ఇయర్స్గా చనిపోయారు. అలాంటి వ్యక్తిలాగా 42 సంవత్సరాలు ఉన్న వ్యక్తి తయారయ్యారు. ఇంతకీ ఆ బ్రూస్లీ అనే అతను బై బర్త్ అతని DNA అలాంటిది, సన్నగా ఉండటం. ఆ మాటకొస్తే చైనా వాళ్ళు సన్నగా పొట్టిగా ఉంటారు. మరి అలాంటిది మంచి లావుగా దిండులాగా ఉండే NTR DNA బ్రూస్లీలాగా తయారయ్యారు. అది NTR గారి నటనా కౌశల్యం. NTR గారికి నటన అంటే అంత ఇష్టమని మనకి దీని ద్వారా అర్థమవుతుంది. ఆయనకి నటన అంటే ఏదో కనురెప్పలు ఎగరేయటం, వాయిస్ని మార్చేయటం, తెలుగుని స్పష్టంగా పలకటం ఇయే కాదు. నటనంటే పాత్ర కోసం శరీరాన్ని ఎలాగైనా మార్చటం అని ఈ తరం నటుడని చెబుతున్నా. ఆ తరంలో ఉన్నారు కమల్ హాసన్ గారు, మనకి ఇంకొక అతని పేరేంటి, విక్రమ్ గారు తమిళంలో ఉంటారు, అపరిచితుడు హీరో. ఇలా వీళ్ళు క్యారెక్టర్ కోసం తన శరీరాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకుంటారు. అలాంటి నటుల్లో ఎన్టీ రామారావు గారు ఒకళ్ళు. ఆ మాటకు వస్తే ఆ తరం నటుల్లో కమల్ హాసన్ గారు, ఆయన తర్వాత తరం సూర్య గారు, విక్రమ్ గారు, ఆ తర్వాత తరంలో ఒకే ఒక నటులు ఎన్టీ రామారావు గారు. అసలుకి నిజంగా ఆయన డ్రాగన్ సినిమా కోసం, ఆ ఫైట్ కోసం, లేకపోతే ఆ సీన్ కోసమో, లేదా ఆ పాత్ర కోసమో 18 కిలోలు తగ్గారంట. ఏది 5 మంత్స్లో. అది కూడా ఇంజక్షన్ ద్వారా ఇంకొకటో కాదు, only following diet, only doing exercises in gym. ఇవి చేసి అంతలా మనిషి ఒక సన్నగా గుప్పెడంత నడుము అలా తయారవడం అనేది, ఇవన్నీ నేను ఒకసారి గమనించినప్పుడు నాకు అనిపించింది ఒకటే, మనిషికి ఎంత కసి అనుకున్నాం నటన అంటే అంత ప్రాణం. అందుకే నటన కోసం ప్రాణం పెట్టడం అంటే ఏంటో నాకు అర్థమైంది ఇప్పుడు. నటన కోసం బరువు తగ్గించేయటం, నటన కోసం ఫేస్ మౌల్డేషన్స్ మార్చేయటం, నటన కోసం బాడీ షేప్ని సమూలంగా మార్చేయటం, అంతకంటే ఇంకేం కావాలండి ఒక నటుడికి. అందుకే నేను I'm calling junior NTR is a true actor in this generation. అతను అసలుకి ట్రాన్స్ఫార్మర్, నటుల్లో కూడా ఈ తరం ట్రాన్స్ఫార్మర్ అతను, అలా మార్చేస్తాడు దేన్నైనా. అందుకే ఏమైనప్పటికీ NTR గారు ఈ ప్రస్తావన నాకు గుర్తొచ్చి ముచ్చటేసి మీతో పంచుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, నమస్తే. ఆయన ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.